హాయ్ అండి, welcome to my channel at the rate Chitrala Chinni vlogs. First of all video చూసే ముందు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నచ్చితే లైక్ కూడా చేయండి, ఏ విధంగా ఉందో కామెంట్ కూడా చేయండి. ఇది కనుక మీకు ఇష్టమైతే లైక్ మాత్రం మర్చిపోకండి. ఈ రోజు ఒక ఫుడ్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఏదైనా స్పెషల్ చేద్దాం ఈవినింగ్ అనేసి అనుకుని ఆలోచిస్తూ ఏమున్నాయని చూస్తే కాలీఫ్లవర్ అయితే కనిపించింది. ఇంకా సరే కాలీఫ్లవర్ చాలా రోజుల నుంచి అలానే ఉంది, చేసేద్దామని చెప్పి దాన్ని అయితే మంచిగా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకుని ఇంకా వేడి నీళ్ళు వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచి మళ్ళీ వాటర్ అంతా కూడా వడగట్టేసుకుని ఇలా పక్కనైతే పెట్టేసుకున్నాను. దీంట్లో ఏమేమి వేసానో మీకైతే వరుసగా చెప్తాను. కారము, ఇంకా గరం మసాలా వేసాను, సాల్ట్ కూడా వేసాను. దీనికి పకోడీ అయితే మనం ఫస్ట్గా చేయాలి కాబట్టి గోబీ ఫ్రైడ్ రైస్కి కొంచెం లైట్గా ఫుడ్ కలర్ అయితే రెడ్ కలర్ వేసాను. ఈ ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదు పట్టించిన కారం అయితే బాగా ఎర్రగా ఉంటుంది కాబట్టి ఇంట్లో అది వేసుకున్నా కూడా మీకు కలర్ అయితే వస్తుంది. ఇలా వేసుకుని లైట్గా నిమ్మరసం కూడా వేసుకున్నాను. దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి, రెండు టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసాను అనమాట. ఆ రెండు వేసి బాగా అయితే మిక్స్ చేసుకున్నాను. ఒకవేళ ఇలానే పకోడీలా తినాలి అనుకుంటే కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. నేను fried rice చేస్తాను కాబట్టి ఇంకా రైస్లో వేసుకుంటానని చెప్పి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోలేదు. ఇలా కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాత దీన్ని అయితే ఫ్రై చేస్తానమాట. నేనైతే తక్కువ ఆయిల్లోనే వేసుకుంటున్నాను ఫ్రై అనేది. మీరు ఎక్కువ ఆయిల్లో వేసుకుంటే కనుక ఇంకా నేను చేసేదానికైతే ఇంకా మంచిగా వస్తాయి. నేనైతే ఎక్కువ ఆయిల్ అయితే యూస్ చేయలేదు. ఇలా నాన్ స్టిక్ ప్యాన్లో ఇలా మునిగి మునిగినట్టు ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. వేసుకుని ఇది హీట్ అయిన తర్వాత కలుపుకుని పక్కన పెట్టుకున్నటువంటి ఆ గోబీస్ని అయితే వేసేసాను. అదే అండి కాలీఫ్లవర్ ముక్కలను అయితే కనుక వేసేసుకున్నాను. ఇంకా బాగా కాగలేదు, నాకే కొంచెం కంగారక్క అయితే వేసేసాను. ఆయిల్ అయితే మంచిగా కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవైతే వేసుకోండి. అలా ఫైవ్ మినిట్స్ వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే వేగనివ్వండి, ఫైవ్ టెన్ మినిట్స్ వరకు, ఎందుకంటే లోపల కంటే కూడా వేగుతాయి. తర్వాత క్రిస్పీనెస్ రావడం కోసం అని చెప్పి కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని అయితే లాస్ట్లో ఫ్రై చేసుకోండి. అప్పుడు మంచిగా పకోడీలా వస్తుంది అనమాట. ఇది fried rice కైనా యూజ్ అవుతుంది, పకోడీలా తినాలన్నా యూజ్ అవుతుంది. కాదంటే మీరు పకోడీలానే తినాలనుకుంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి ముందుగా చెప్పినట్టు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట పకోడీలా తిన్నప్పుడు కూడా. అసలు నాన్ వెజ్కి ఏమాత్రం తీసిపోదు, చికెన్ కానీ మటన్ కానీ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంతకు ముందు అయితే బాగా ఎక్కువగా చేసేదాన్ని నేను ఈ కాలీఫ్లవర్ తోటి రెసిపీస్ వచ్చేసి, కర్రీస్ కానీ ఇలా ఫ్రైస్ కానీ ఏమైనా కానీ. కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్కి వచ్చేసి ఇదైతే తినకూడదు అంటారు కదా, అందుకని చెప్పి ఈ మధ్య అయితే తగ్గించేసాము. చాలా రోజుల తర్వాత తింటున్నాము, చాలా రోజులైతే దగ్గర దగ్గర ఒక వన్ ఇయర్ తర్వాత అయితే తింటున్నాం మళ్ళీ మేమైతే దీన్ని. చూడండి ఇలా ఫ్రై చేసుకుని లైట్ లైట్గా వేగనిచ్చుకుని అయితే తిప్పుకోవాలి, ఎందుకంటే అన్ని సైడ్స్ కూడా ఈక్వల్గా ఉడకాలి కాబట్టి, వేగాలి కాబట్టి. నాకు ఎందుకని ఇలా వైట్ వైట్గా కనిపిస్తున్నాయి అంటే నేను తక్కువ ఆయిల్లో వేపుతున్నాను కదా, అందుకని చెప్పి ఇలా కనిపిస్తున్నాయి. అదే మీరు ఎక్కువ ఆయిల్లో వేపుకుంటే కనుక మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి అది పోదన్నమాట. నాకైతే కొంచెం కొంచెం సైడ్కి అయితే వెళ్ళింది ఆ కోటింగ్ అనేది.
ఇది
ఇదైతే ఇప్పుడు మంచిగా వేగింది కదా, దీన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం పక్కకి. ఇంకా ఉన్నాయి కూడా అన్నీ కూడా అలానే వేపేసాను మొత్తం అన్నీ కూడా. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే వీడియోని లైక్ కూడా చేయండి. అలా ఒక రౌండ్ అయితే తీసేసాను, మళ్ళీ ఇంకొక రౌండ్ అయితే ఇంకా కొంచెం ఉంటే వేసేసాను అనమాట. ఫస్ట్ టైం నేను ఆయిల్లో వేసినప్పుడు అదైతే సరిగా కాగలేదు, కాకుండానే వేసేసాను, నాకు కంగారక్క. ఇప్పుడైతే మంచిగా కాగింది చూడండి, ఆ వేగడం కూడా చక్కగా కనిపిస్తుంది, చూడడానికి కూడా లుక్ చాలా బాగుంది కదా. కాలీఫ్లవర్ని క్లీన్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి, ఎందుకనంటే పురుగులు అవి ఉంటాయన్నమాట, వీటిలో కనిపించవు, ఆ కలర్లోనే కలిసిపోతూ ఉంటాయి. ఈ పీసెస్కి కూడా ఎక్కువ కాడ లేకుండా అయితే ఉంచుకోవడం మంచిది, బాగుంటుంది. ఇంకా గోబీ ఫ్రైని అయితే పక్కకు పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడైతే కనుక ఫ్రైడ్ రైస్కి ప్రిపేర్ చేసుకుందాము. రైస్ అయితే వండేసుకుని పెట్టేసుకోవాలి ముందుగానే పక్కన, అది మీ ఇష్టం, బాస్మతి రైస్ అన్నారా లేకపోతే మామూలు రైస్ అయినా సరే పర్లేదు. ఇప్పుడైతే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుని అది కాగినాక కరివేపాకు వేసుకుందాము. ఈ కరివేపాకు కూడా లైట్గా వేగినాక మనం క్యారెట్ ముక్కలు, క్యాబేజీ కానీ ఇంకా క్యాప్సికమ్ కానీ మీ దగ్గర వెజిటేబుల్స్ ఏమున్నా కానీ వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఎగ్ అనేది మీ ఇష్టము, నేనైతే వెజ్ చేశాను కాబట్టి ఎగ్ అయితే వేయలేదు. ఫ్రైడ్ రైస్లో ఎగ్ ఉంటుంది కాబట్టి మీకు ఇష్టమైతే ఎగ్ కూడా వేసుకుని పక్కకైతే తీసేసుకోవాలి స్టార్టింగ్లో. ఇంకా క్యారెట్ ముక్కలు, చిన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు, తర్వాత పచ్చిమిర్చి నేను ఇవైతే వేసుకున్నాను. బాగా ఎక్కువగా అయితే వేగనివ్వకూడదు, లైట్ లైట్గానే వేగనిచ్చుకోవాలి. చాలామంది కూడా ఫ్రైడ్ రైస్ అంటే సాస్లన్నీ ఉండాలి, ఇంకా టేస్టింగ్ సాల్ట్ ఉండాలి, ఇవన్నీ ఉంటేనే కానీ ఫ్రైడ్ రైస్ చేసుకోలేమని అనుకుంటారు. అవన్నీ ఏమీ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయితే ఈ విధంగా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట ఇలా చేసుకున్నా కానీ. ఇలా ఇవి అయితే వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. నేను గోబీ ఫ్రైలు అయితే వేయలేదని చెప్పాను కదా, ఇప్పుడైతే వేసుకున్నాను అనమాట. దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు కూడా వేపుకుని తర్వాత ఈ గోబీ ఫ్రైని అయితే మనం వేసేసుకోవాలి. మీ ఇష్టం, ఇప్పుడు వేసుకున్నా పర్వాలేదు, రైస్ వేసేసుకుని లాస్ట్లో వేసుకున్నా పర్వాలేదు. క్రిస్పీగా ఉండాలి అనుకుంటే కనుక లాస్ట్లో వేసుకోండి, ఏం కాదనమాట. ఎందుకంటే వాటికి పట్టించవలసిన మసాలా వేపేసి ఉంచుకున్నాం కాబట్టి ఏం పర్వాలేదు. నేనైతే ఇప్పుడు వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా ఫ్రై చేసుకున్నాను. నా ఛానల్లోని ప్రీవియస్ వీడియోస్లో ఇంకా ఫ్రైడ్ రైస్లు అయితే ఉన్నాయన్నమాట, నేను ముందుగా చేసినవి. Egg fried rice, chicken fried rice, vegetable fried rice కూడా ఉంది బాస్మతి రైస్ తోటి. ఆ రెసిపీస్ అయితే చాలా బాగా వచ్చినాయి. నేను ఈ వీడియోలో అయితే లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, తప్పకుండా చూడండి, లైక్ కూడా చేయండి. ఇలా ఏదైతే ఫైవ్ మినిట్స్ వేగిన తర్వాత రైస్ అయితే వేసేసుకున్నాను. రైస్ ముందుగా వండుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. వేడివేడి రైస్ అయితే వేసేసుకున్నాను. ఈ ప్రాసెస్ అంతా కూడా హై ఫ్లేమ్లోనే జరగాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టయితే చేస్తున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత లైట్గా కారం మీరు తినగలిగినంత, మీ అది మీ చాయిస్ అనమాట. మీకు కావాల్సితే కొంచెం ఎక్కువగా కూడా వేసుకోండి. సాల్ట్, ఎందుకంటే రైస్లో వేయలేదు కాబట్టి సాల్ట్ కూడా వేసాను.
ఇంకా మిరియాల పౌడర్ కూడా.
లైట్గా గరం మసాలా వేసుకోండి. ఆ తర్వాత సోయా సాస్ ఒక్కటి మాత్రమే నేను యూస్ చేశాను, అది కూడా ఆప్షనలే, మీకు ఇష్టమైతేనే వేసుకోండి, ఉంటేనే వేసుకోండి. ఇంకా సోయా సాస్ కూడా వేసుకుని నేనైతే హై ఫ్లేమ్లో దీన్ని అయితే టాస్ చేశాను అనమాట.
అంటే బాగా ఫ్రై చేసుకోవడానికి రైస్ అంతా కూడా వేడవ్వాలి కాబట్టి, ఇంకా మొత్తం అంతా కలవాలి కాబట్టి, మసాలాస్ కూడా ఆ రైస్లోకి కూడా ఫ్లేవర్ వెళ్ళాలి కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టి అయితే తిప్పుకోవాలి బాగానే.
ఇలా టెన్ మినిట్స్.
టాస్ చేసిన తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ అయితే పైన వేసుకున్నాను అనమాట. పైన చేసుకుని మళ్ళీ మొత్తం అంతా కూడా కలుపుకున్నాను. హై ఫ్లేమ్లోనే జరుగుతుందండి మొత్తం fried rice అంతా కూడా. అప్పుడే మనకు స్మోకీ ఫ్లేవర్ కూడా వస్తుందన్నమాట. చూడండి, చూడడానికి కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే చల్లుకోండి, చాలా బాగుంటుంది అనమాట. మీరైతే మూత పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మంచి tasty tasty gobi fried rice అయితే రెడీ అయిపోయింది. చికెన్ fried rice కూడా ఏమాత్రం తీసిపోదు అనమాట, అంతే టేస్టీగా ఉంటుంది. మీకు గోబీస్ ఈ టైంలో వేసుకోండి, ఇంకా బాగుంటుంది అనమాట. నేనైతే ముందుగా ఎందుకు వేసానండి, మా పిల్లలు అయితే అవి పైన కనిపిస్తే తినరనమాట. అందుకని వాళ్ళ కోసం అని చెప్పి ముందుగానే వేసేసి ఆ ఫ్లేవర్ అంతా కూడా వాటికి పట్టించేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.